అండ్ ఇది వచ్చేసి 3 అప్పుడు అయితే అమ్మ వాళ్ళు చేపలు తీసుకున్నారంట, అంటే 1K తీసుకున్నారంట. అది చేసి మొత్తం అయిపోయిన తర్వాత నాకైతే ఫోన్ చేశారు, అంటే కొన్ని చేపలు పంపించాను అమ్మ వేపుకుంటా అనుకోవచ్చు, ఆమె వేపి పంపించవచ్చు కదా అని.
అనుకో.
కానీ అమ్మకి నాకు వచ్చినంత టేస్ట్గా వేపడం అయితే రాదు, కానీ కర్రీ అయితే సూపర్గా చేస్తుంది. అయితే అమ్మ ఈవినింగ్ అయితే చేసి పంపించింది. ఇక ఫ్రై అయితే నేనైతే చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది. లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. మా హస్బెండ్తో కూడా కొంచెం సేపు అయితే తాళం దాచి పెట్టి కొంచెం సేపు ఆడుకున్నాను. పెడతావు తీ, ఇది తీరమని ఓపెన్ చేయి.
ఏంటిది?
ఈయన కారం తేలేదు.
ఇది ఒక్కటే కవర్ ఇచ్చి పంపించింది.
ఒరే
కారం మా నాయనమ్మ కాడ తెచ్చుకో, కత్తి తీసుకో.
మా అమ్మ పంపిస్తానంది కారం.
మర్చిపోయి ఉండిద్దిలే, నువ్వు తిప్పుతావా దాన్ని?
ఇదేం కారం?
వాడు వెళ్తానంటే పంపిస్తా.
ఇంకేం వెళ్తాడు ఇదేంది?
ఆడ మా అమ్మ పులుసు చేసింది. ఆడ మా అమ్మ పులుసు చేసింది. ఇది ఏపుడు వాడికే, ఏపుడు నువ్వు చేసుకో అని పంపించింది.
మరి అవన్నీ కలిపి పెట్టలేదే?
నేను ఇప్పుడు కలిపి పెట్టాలి, మా అమ్మకేం తెలుసు.
ఏం చేప ఇది?
ఇదేందంటారు జిలేబీ.
జిలేబీ.
అన్ని ముళ్ళేగా?
ముళ్ళు అంటారా?
ముళ్ళు అందరు బాబాయ్.
హస్బెండ్ అయితే ఫస్ట్ చూడంగానే ఏంటి కొన్ని చేపలు పంపించింది, దీనికి మనిషిని పంపించి మరీ చేపలు తీసుకురావాలని చెప్పి అన్నాడు. కానీ తనకు తెలియదు కదా కర్రీ సాయంత్రం చేసి పంపిస్తుంది.
ఇక్కడ వచ్చేసిందని.
నేను బియ్యంలో కొన్ని రాళ్ళు అయితే ఏరుతున్నాను, అంటే అక్కడక్కడ రాళ్ళు అయితే ఉన్నాయి. డైలీ నేనైతే ఏరను, కానీ ఈ రోజు కొంచెం క్లియర్గా అయితే చూసాను, అక్కడక్కడ రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. నేను ఎప్పుడో తీసుకొచ్చిన కేర్ దోసకాయ ఉంటే అదైతే తింటా ఏరుతున్నాను. ఇక మా హస్బెండ్ అయితే కొంచెం వీడియో క్లిప్ తీవా అంటే కొంచెం కూడా తీయడానికి ఇసుకండి. నేనైతే ఎంత నీట్గా తీస్తానో తను వచ్చేసి ఒక్క నిమిషం కూడా అయితే తీయలేడు వీడియో. మీ husbands కూడా ఇలాగే ఉంటారా మా హస్బెండ్ లాగా? కానీ అప్పుడప్పుడు అయితే సపోర్ట్ చేస్తాడు.
అరే జాయింట్రీ బాక్స్.
చేపలు పంపించిందని చెప్పాను కదా, ఇప్పుడైతే ఇవి బాగా మ్యారినేట్ చేద్దాం. మ్యారినేట్ చేసి ఒక పావు గంట అలా పెట్టి తర్వాత ఫ్రై చేద్దాం, బాగుంటుంది. మధ్యలో కోసుకోవాలి. అమ్మోళ్ళు ఆల్రెడీ అక్కడ కూర వండారంట. మేము కూర కంటే ఎక్కువ శాతం ఈ ఫ్రై ఇష్టంగా తింటాం, అందుకని చెప్పి నాకు 4 ముక్కలు అయితే పంపించింది. మళ్ళీ ఈవినింగ్ కర్రీ వండిన తర్వాత అయితే పంపించింది.
నేను ఉంటా చూడు.
నువ్వు ఉండొద్దేమొద్దులే, లేకు. దీంట్లో నేను పచ్చిమిరకాయలు అడ్డంలే. దీంట్లో ఆల్రెడీ నేను పచ్చిమిరకాయలు వేసాను, అదైతే వీడియో క్లిప్ మిస్ అయింది.
ఎట్టమ్మా మీనాక్షి.
దీంట్లో కారం, కొంచెం సాంబార్, ఉప్పు, అవి గరం మసాలా, ఇందాక వేసిన చికెన్ మసాలా, ఇది గరం మసాలా. చికెన్లో వేయట్లేదు కానీ ఇట్లా ఫ్రైస్లో వేస్తున్నా. మర్చిపోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల. దాంట్లో అల్లం ఉండిద్ది ఇటు ఫ్రిడ్జ్లో.
సేవ్ చేసావా రైస్ని మొత్తం?
నీళ్ళు కొన్ని. తాళం దాచిపెట్టా బయటికి వెళ్తానంటే, అందుకని నేను చెప్పింది చేస్తున్నా, లేకపోతేనా. వాటరీ దగ్గర దగ్గర. ఏం దేనికోసం వెతుకుతున్నా?
తాళం కాదు.
దేనికోసం?
తాళం.
అది కింద పెట్టు. దేనికోసం కరెక్ట్గా చెప్పు, ఇస్తా.
ఏమా?
మరి వీడియోలో కనిపించకుండా అటు ఇటు తిరుగుతున్నావుగా.
నేను తర్వాత కనిపిస్తాను.
ఎప్పుడు? తినేటప్పుడా? తినేటప్పుడు నేను చెప్పడం ఎందుకు, నువ్వే తింటా ఉంటావుగా. వీడియోలో నాలుగు మాటలు మాట్లాడిస్తా.
తిన్నారా? బాగుందా? చేసారా? మీ పని మీరు చూసుకోండి అక్క. చాలా అయింది బయటి.
కరెక్ట్గా మాట్లాడు. లేకపోతే చూడండి, కొంచెం సేపు వీడియోలో మాట్లాడంటే ఎంత స్టిల్ కొడుతున్నాడు. అందుకని చెప్పి తాళం దాచిపెట్టాను బయటకు వెళ్లకుండా. అందుకని చెప్పి నేను వీడియో తీసేంతవరకు ఏం చేయలేక నాతోనే వీడియోలు అయితే తీశాడు. లేదు.
ఆడ పెట్టా మరి.
నువ్వు నీకు చూపిస్తే నీకు మైండ్ పోయిద్ది ఇక్కడ అని.
ఎతుక్కో బాగా. మీరు కూడా మీ husbands చేత ఏమైనా పని చేయించుకోవాలనుకుంటే ఇట్లా తాళాలు దాచి పెట్టండి. మీ మాట కంపల్సరీ వినాల్సిందే, తప్పదు. ఇప్పుడు మొత్తం దీన్ని కలుపుకుందాం. మర్చిపోయి ఆయిల్ ఆపేయద్దు. దీంట్లో ఆయిల్ వేయటం మర్చిపోయా. దగ్గరికి తీసుకురా ఇటు, ఇస్తా. అయిపోయింది. ఇది మొత్తం ఇట్లా ఘాట్లు పెట్టుకున్నాం కదా, దీనికి బాగా పట్టేలాగా కలుపుకొని ఒక పావు గంట లేకపోతే ఒక 20 నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది.
ఇప్పుడే చెప్పు నువ్వు.
ఇప్పుడే చెప్తే అట్లా?
కొద్దిగా ఆగి నాకు చెప్పు, మొత్తం రెండు తినాలి.
ఎందుకు? నువ్వు సెంటర్కి వెళ్ళి తిరిగి వస్తే నేను వచ్చేసరికి రెడీగా వేసి పెట్టాలా?
మరి అంతేగా భార్యమని. భార్యమని భార్యమని.
అయితే ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఇప్పుడైతే ఇది నేను ఫ్రిడ్జ్లో పెడుతున్నా.
కావాలి మా.
ఇస్తా ఇస్తా, అయిపోయిందిగా. దా ఇస్తారా ఇస్తారా.
ఏంది మా నువ్వు?
ఇక్కడే పెట్టా. బాగుందా సర్ప్రైజ్ నీకు? బయట చూడు మబ్బు ఎట్ట పట్టిందా నల్లగా. ఈ టైంలో ఎక్కడికి వెళ్తా?
బయట.
వెళ్ళు. వెదర్ చూడండి ఎంత బాగుందో.
చాలులే, కడుక్కో.
నువ్వు వాన పడేటప్పటికి ఇంటి దగ్గర ఉండకపోతే నీకు ఉంది చెబుతున్నా. హస్బెండ్ అక్కడికి బయటకు వెళ్ళాడని చెప్పి నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే కొంచెం సేపు కూర్చోడానికి అయితే వెళ్ళాను. వెదర్ అయితే చాలా బాగుంది, చాలా కూల్గా ఉంది. వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. అప్పుడే వర్షం పడేలాగా ఉంది, కానీ వర్షం అయితే పడలేదు.
ఊరకనే. ఇప్పుడైతే చాలాసేపు అయింది, అంటే ఒక అరగంట పెంచి అయింది. మరీ ఎక్కువసేపు పెడితే బాగోదు. వాళ్ళ ఇదే బస్సు వచ్చిందని వెళ్ళారు, బస్సు వచ్చిందని వెళ్ళారు, వాళ్ళ అమ్మ వచ్చిందని. బా స్మెల్ సూపర్ ఉంది. ఒక పక్క కాలింది, మనం తిప్పుకున్నాం. నిజం చెప్తున్నాను, స్మెల్ ఉంది. అబ్బా ఏమన్నా ఉంది అసలు. ఎన్ని రోజులైందో చేపలు తిని. ఈ పచ్చిమిర్చి, పిచ్చిమిర్చి అంట, ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం కావట్లా. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇదైతే అయిపోయింది. నాకు కనీసం ఒక 5 మినిట్స్ కూడా పట్టలేదు ఇది వేపటానికి నాకు. ఇలా డైరెక్ట్గా అన్నంలో కూడా కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంది. చూసారు కదా, ఇదైతే అయిపోయింది, కాపుకోవటమే. బాగుంది.
లాస్ట్లో కొంచెం గరం మసాలా వేద్దాం. గరం మసాలా, కొంచెం ఉప్పు, అంటే ఉప్పు సరిపోయింది అంటే కొంచెం. ముక్క చితికిపోతుంది చూసారు కదా ఇక్కడ. పక్కన అన్నం కూడా ఉడుకుతుంది. పోసుకున్నావా? ఎవరు పోసారు? దిగు కిందకు పడతావు. మా బాబుకి అయితే నాకు పని లేకుండా మమ్మీ స్నానం చేయించి పూలు అయితే పెట్టి పంపించింది. చూసారా, మా అమ్మ ఊర్లో ఉండటం వల్ల నాకు ఎంత ప్లస్. ఎక్కువ శాతం మా బాబు అక్కడే ఉంటాడు, అక్కడే స్నానం చేసి అక్కడే ఉంటాడు. అంటే ఇక్కడ గోల చేసేటప్పుడు అక్కడికి పంపిస్తా. ఇది ఫ్రైకి అయితే పంపించిన ముక్కలు. వాళ్ళు ఎంతకు తీసుకున్నారో నాకైతే తెలియదు, కానీ దాంట్లో సగం అయితే నాకు పంపించారు. ఇది వచ్చేసి కర్రీ. నాకు కర్రీ కంటే ఏపుడే ఇష్టం. అయినా ఎక్కువ ముక్కలు పంపించారు. నేను అప్పటికి చెప్తానే ఉన్నా ఎక్కువ పంపించొద్దుమా అని. వాళ్ళు కష్టపడి అంటే ఇవి చాలాసేపు పట్టిందంట కడిగి క్లీన్ చేసి వండటానికి. పెద్ద చేపలు అయితే నాన్న అక్కడే క్లీన్ చేయించుకొస్తాడు. ఇవి చిన్నవే కదా, ఎవరు చేయరు. అంటే ఇల్లమ్మటి వచ్చినప్పుడు తీసుకున్నారు. అరే పూలు ఎవరు పెట్టారు?
ఇటంట హాయ్ అంటే చెప్పు. తాళమా? ఎందుకు? ఎందుకంట?
స్పెట్స్ ఎవరు ఇచ్చారు నీకు? నీకు స్పెట్స్ ఎవరు ఇచ్చారు?
నాన్న.
ఎవరు అయ్యి?
మై నాది.
నీదా? ఎప్పుడు కొన్నా?
ఇప్పుడు కన్నా.
ఇప్పుడు కొన్నా? నాకు ఇటీ ఒకసారి. పట్టు పట్టు పడేవాడు ఇప్పుడు.
నిన్ను కూడా తీసిద్దంట. కళ్ళజోడు పెట్టుకున్నావు కదా, నిన్ను కూడా తీసిద్దంట. తలకాయ తీసిద్దమ్మా. మనది కాదు అది, మనది ఇందాక నా జేబులో వేసుకొని వెళ్ళిందే అది మనది కాదు, కొత్తదే. ఎవరిదంటే
మీలో ఎంతమందికి చూస్తుంటే నోరు ఊరుతుందో కామెంట్ చేయండి.
నాన్న చేస్తానికి తెచ్చా నేను. అది ఆమెకి ఇచ్చేసా.
బా నాకైతే నోరు ఊరిపోతుంది నిజం చెప్తున్నా.
అది నేను.
దీంట్లో ఉన్న ఏపుడుతోనే చూసారు కదా ఎంత బాగుందో, దీంతోనే అన్నం కలిసిపోద్ది. స్మెల్ సూపర్ ఉంది.
సూపర్ ఉంది. దీంట్లో పులుసు వేసుకుందాం. పులుసు కూడా సూపర్ ఉంది, కరెక్ట్గా సరిపోయింది ఉప్పు. మా అమ్మమ్మ వండిందంట.
వీడియో అయితే ఇదేనండి. నా వీడియో చివరి వరకు చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా thanks అండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో కావాలనుకుంటే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ బాయ్.
తిందామని బాయ్.